హాయ్ అండి, welcome back to Uma silk 9866 అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. బట్ ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. వీడియోలోకి వెళ్లే ముందైతే స్మాల్ రిక్వెస్ట్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసేవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? బట్ వీడియో చూశాక నేను ఈరోజు శారీస్ అయితే చూపించట్లేదండి, మంచి హాఫ్ శారీస్ అయితే చూపిస్తున్నాను. స్మాల్ సైజు, బిగ్ సైజులో ఆల్ వెరైటీస్, కొన్ని వెరైటీస్ అయితే నేను మీకు హాఫ్ శారీస్ అయితే చూపిస్తున్నానండి. హాఫ్ శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి మీరైతే కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి సిస్టర్స్, ఓకేనా? కామెంట్ అయితే పెట్టడం మర్చిపోవద్దండి. అలాగే వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? బట్ హాఫ్ శారీస్ అయితే చాలా బాగున్నాయండి, ఓకేనా సిస్టర్స్? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? చూడండి, మంచి సాఫ్ట్ పట్టు హాఫ్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఇవైతే మనకి 30 సైజ్ వరకు అయితే వస్తుంది. అంటే 15 ఇయర్స్ బిలో పిల్లలకైతే ఈ హాఫ్ శారీస్ అయితే చాలా బాగుంటుందండి. చాలా సాఫ్ట్గా వస్తుంది, మంచి క్వాలిటీ అండి. హాఫ్ శారీస్ వచ్చేసి అయితే క్వాలిటీ చాలా బాగుంటుంది. సాఫ్ట్ పట్టులో అయితే వస్తుందండి. హాఫ్ శారీస్ వచ్చేసి అయితే మంచి సాఫ్ట్ పట్టులో ఇలా అయితే వస్తుంది. ఇలా చాలా బాగుంటాయండి నిజంగా. బ్రైడల్ లుకింగ్ అయితే ఉంటుంది హాఫ్ శారీస్ వచ్చేసి అయితే. బట్ బ్లౌజ్ కూడా మనకి స్టిచ్చింగే చేసి వస్తుందండి, అన్స్టిచబుల్ అయితే రాదు, స్టిచ్చింగే వస్తుంది. కట్ వర్క్ దుప్పటా కూడా వస్తుంది, చాలా బాగుంటుంది దుప్పటా కూడా. ఇలా మనకి మంచి కట్ వర్క్ దుప్పటా, బార్డర్ కాంట్రాస్ట్ లోనే కట్ వర్క్ దుప్పటా కూడా వస్తుందండి. ఇలా ఇది కట్ వర్క్ దుప్పటా, ఇలా కట్ వర్క్ దుప్పటా, దుప్పటా కూడా చాలా బాగుంటుంది. బట్ నేను స్కర్ట్ బ్లౌజ్ అయితే ఫస్ట్ చూపిస్తాను. ఇది స్కర్ట్ అండి, ఇది స్కర్ట్ లైట్ చూసారా, లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి. లైట్ పిస్తా గ్రీన్ కలర్కి వచ్చేసి అయితే dark wine pink colour combination border అయితే వచ్చింది. బార్డర్ అయితే కూడా చాలా బాగుందండి, చూసారు కదా. మంచి బార్డర్ కూడా పట్టు బనారస్ అండి, చూసారా. లుకింగ్ అయితే రఫ్గా ఉండదండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది పట్టు బనారస్. ఇలా 15 ఇయర్స్ బేబీకి అయితే వస్తుందండి. 10 to 15 years బేబీస్కి అయితే ఈ హాఫ్ శారీ అయితే వస్తుంది. బట్ చాలా స్మూత్ గా ఉంటుంది, సాఫ్ట్ గా ఉంటుందండి. హాఫ్ శారీ వచ్చేసి అయితే బ్రైడల్ హాఫ్ శారీసేనండి ఇవి వచ్చేసి అయితే. స్కర్ట్ అయితే మనకి ఇలా స్టిచ్చింగ్ అయితే వస్తుంది, టోటల్ స్టిచ్చింగ్ వస్తుందండి. టోటల్ గా ఇలా స్టిచ్చింగ్ అయితే వస్తుంది స్కర్ట్ వచ్చేసి అయితే, ఓకేనా. ఇలా ఫ్రిల్స్ కూడా ఉంటాయండి, ఫ్రిల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది స్కర్ట్ వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా మనకి ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ అయితే మనకి స్టిచ్చింగ్ తోనే బ్లౌజ్ కూడా వస్తుందండి. బార్డర్ కాంట్రాస్ట్ లోనే స్టిచ్చింగ్ తోనే బ్లౌజ్ కూడా వస్తుంది. బట్ స్కర్ట్ బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది చూడండి.
ఇలా స్కర్ట్ బ్లౌజ్ బార్డర్ కాంట్రాస్ట్లో మనకి స్కర్ట్ ప్లస్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. బట్ అంటే సైజు కొంచెం లావుగా ఉన్నా సన్నగా ఉన్నా అడ్జస్ట్మెంట్ అయితే ఉంటుంది. బట్ ఇలా మనం స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుంది, ఫ్రంట్ సైడ్ అయితే ఇలా వస్తుంది. మంచి కంప్యూటర్ వర్క్ డిజైన్ అయితే వస్తుందండి బ్లౌజ్కి వచ్చేసి కూడా. ఓకేనా? ఇది వచ్చేసి అయితే కట్ వర్క్ దుప్పటా అండి. కట్ వర్క్ దుప్పటా, దుప్పటా అయితే చాలా బాగుంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మంచి వర్క్ దుప్పటా అయితే వస్తుంది మనకి. బార్డర్ కాంట్రాస్ట్లోనే దుప్పటా ప్లస్ బ్లౌజ్ అయితే ఉంటుందండి. ఇలా స్కర్ట్కి మ్యాచింగ్లోనే బ్లౌజ్ ప్లస్ దుప్పటా. ఒక్క నిమిషం నేను చూపిస్తాను. ఇలా ఇది స్కర్ట్, ఇది బ్లౌజ్, బట్ దుప్పటా ఇలా మ్యాచింగ్ అయితే వస్తుంది. బట్ చాలా బాగుంటుందండి. సాఫ్ట్ పట్టు కదా, సాఫ్ట్ పట్టుకి అయితే చాలా బాగుంటుంది. దుప్పటా కూడా హెవీగా అయితే ఉంటుందండి, బిగ్ సైజ్లోనే వస్తుంది దుప్పటా కూడా. ఓకేనా? దీంట్లో వచ్చేసి కలర్ చార్ట్ కూడా ఉందండి. కాస్ట్ కూడా చెప్తా నేను. 1650 ఫ్రీ షిప్పింగ్ అండి, విత్ స్టిచ్చింగ్ అండి. మళ్ళీ ఇంకా మనకి ఇండివిజువల్గా క్లాత్ తీసుకున్నా లేదా అన్స్టిచబుల్ స్కర్ట్ బ్లౌజ్ తీసుకున్నా కూడా స్టిచ్చింగ్కే మనకి 800 నుండి 1000 వరకు అయితే నడుస్తుందండి. బట్ ఇది విత్ స్టిచ్చింగ్తో అయితే వచ్చింది. ఏదైనా కొంచెం లూజ్గా టైట్గా అంటే మాత్రం అడ్జస్ట్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో మీకు కలర్ చార్ట్ కూడా చూపిస్తాను అండి నేను. కలర్ చార్ట్ కూడా చాలా బాగున్నాయి ఇందులో కలర్ కాంబినేషన్స్. ఇది డ్రెస్ 1650 అండి. బట్ డ్రెస్ కాస్ట్ వచ్చేసి అయితే 1650 అండి. మంచి బ్రైడల్ సెట్లోనే ఉంటుంది. లుకింగ్ అయితే చాలా బాగుంటుందండి, పిల్లలకు వచ్చేసి అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? బట్ నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. కలర్ చార్ట్ కూడా చూపిస్తాను నేను. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసిస్తానండి. దీంట్లో వచ్చేసి మీకు కలర్ చార్ట్ కూడా చూపిస్తాను నేను. ఓకేనా ఫ్రెండ్స్? కలర్ చార్ట్ కూడా చాలా బాగున్నాయండి నిజంగా. ఇలా ప్యాకింగ్లో అయితే వస్తుందండి మనకి. హాఫ్ సారీ వచ్చేసి అయితే ఇలా ప్యాకింగ్లో వస్తుంది. బట్ లైట్ వెయిట్ అండి, total light weight. Next one colour వచ్చేసి అయితే కలర్ చార్ట్ చూపిస్తాను. మంచి green and baby pink colour అండి. Green and baby pink colour. But ఈ కలర్ కూడా చాలా బాగుంది sister. Baby pink and green colour combination చాలా బాగుంటుందండి. షైనింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. సాఫ్ట్ పట్టులో అయితే వస్తుంది, షైనింగ్ అయితే బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా వస్తుందండి. గ్రీన్ కలర్కి వచ్చేసి, పింక్ కలర్కి వచ్చేసి అయితే ఇలా మనకి గ్రీన్ కలర్ బ్లౌజ్.
ఇలా పింక్ కలర్ కాంబినేషన్కి, మంచి పింక్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇలా చూసారా, మనకి కట్ వర్క్ చున్నీ కూడా ఇలా అయితే వస్తుందండి. ఇది కట్ వర్క్ చున్నీ మ్యాచింగ్, ఇది ఇలా మ్యాచింగ్, ఇది మ్యాచింగ్. 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. మీకు ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇప్పుడైతే మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది కదండి, చాలా మంది హాఫ్ శారీస్ అయితే అడుగుతున్నారు. మంచి ట్రెండింగ్లో ఉందండి హాఫ్ శారీస్ కూడా మంచి ట్రెండింగ్లో ఉంది ఈ శారీస్ అయితే. హాఫ్ శారీస్ అయితే చిన్నపిల్లలకి కూడా చాలా బాగుంటుంది. బట్ మళ్ళీ మనం ఇండివిజువల్గా వర్క్ చేయించాలన్నా కూడా కాస్ట్ అయితే ఎక్కువ అయిపోతుంది కదా. ఇవైతే ఫుల్ ట్రెండింగ్లో అయితే ఉన్నాయండి. ఓకేనా. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి parrot green and pink colour combination అండి. Parrot green and pink colour combination, అంటే కొంచెం రెడ్ పింక్ అయితే ఉందండి. ఇలా parrot green, red pink. Next ఇది బ్లౌజ్ పార్ట్. ఇలా ఇదైతే బ్లౌజ్ పార్ట్ అండి. కొంచెం పింక్ షేడే ఉందండి, రెడ్ అయితే కాదు, ఇది కొంచెం పింక్ షేడ్ లోనే ఉంది. Parrot green and pink colour combination లో ఉంది. బట్ ఇది వచ్చేసి అయితే దుప్పట. ఇది దుప్పట, మంచి కట్ వర్క్ దుప్పట. దుప్పట అయితే చాలా ప్యూర్ జార్జెట్ లో అయితే వస్తుందండి. చాలా సాఫ్ట్ గా ఉంటుంది, ప్యూర్ జార్జెట్ లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఓకేనా. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 8328283705 అయితే వాట్సాప్ చేసేసేయండి సిస్టర్. బట్ చాలా బాగున్నాయండి, కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఓకేనా. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి orange and pink colour combination ఇలా వస్తుందండి. డ్రెస్ ఓవరాల్ గా అయితే ఇలా వస్తుంది, orange and pink colour combination. Next one colour వచ్చేసి అయితే ఇలా ఆరెంజ్ అండ్ ఆరెంజ్ కలర్ మనకి స్కర్ట్, బార్డర్ వచ్చేసి అయితే పింక్ కలర్ కాంబినేషన్. దుప్పటా వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. బ్లౌజ్ కూడా మనకి పింక్ కలరే వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి పింక్ కలరే వస్తుందండి. బట్ చాలా బాగుంటుందండి నిజంగా. ఇది బ్లౌజ్ కలర్ చార్ట్ ఇది. ఓకేనా. చూసారు కదా ఎంత బాగుందో, నిజంగా చాలా బాగుందండి. 1650 కేవలం కాస్ట్ కూడా 1650 ఫ్రీ షిప్పింగ్, 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. కలర్ చార్ట్ కావాలన్న వాళ్ళైతే నాకు వాట్సాప్ నెంబర్లో షేర్ చేయండి తప్పకుండా. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తానండి.
నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి పీచ్ కలర్కి navy blue colour combination. Peach colour కాంబినేషన్స్కి navy blue colour dupatta plus blouse అండి. ఇలా ఇది కాంబినేషన్. ఈ కలర్ చార్ట్ కూడా చాలా బాగుందండి. పీచ్ కలర్ కాంబినేషన్కి మంచి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్. ఇలా ఎంత బాగుందో చూడండి, నిజంగా చాలా బాగుందండి డ్రెస్ వచ్చేసి అయితే. చూసారా, చాలా గ్రాండ్గా ఉంది డ్రెస్ కూడా. మంచి పార్టీ వేర్ డ్రెస్ ఏనండి ఇది కూడా, బ్రైడల్ పార్టీ వేర్ డ్రెస్ ఏనండి ఇది కూడా, చాలా బాగుంది. ఎవరు కూడా మిస్ అవ్వద్దు సిస్టర్. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, దీంట్లో మీకు కలర్ చార్ట్ కావాలన్నా కూడా నాకు వాట్సాప్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. నేను మీకు వాట్సాప్లో కూడా షేర్ చేస్తాను తప్పకుండా. నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే మీకు కొంచెం బిగ్ సైజ్లో వచ్చేసి అయితే మంచి పట్టు బనారస్ లెహంగాస్ అండి. ఇవైతే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయండి. ప్యూర్ పట్టు, ప్యూర్ బనారస్ పట్టు అండి. ఆఫ్ శారీస్ వచ్చేసి అయితే ప్యూర్ బనారస్ పట్టు, బట్ క్వాలిటీ అయితే 100% క్వాలిటీ ఉంటుందండి. చాలా బాగుంటుంది. క్వాలిటీ విషయంలో అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మంచి పర్పుల్ కలర్ అండి. స్కర్ట్ వచ్చేసి అయితే మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్కి అయితే మనకి వైన్ పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. పర్పుల్ కలర్ కాంబినేషన్కి వైన్ పింక్ కలర్ కాంబినేషన్ అయితే బార్డర్ వచ్చింది. ఇలా చూడండి ఎంత బాగుందో చూడండి. స్కర్ట్ అయితే కలర్ కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. బట్ మనకి బ్లౌజ్ అయితే కూడా 1 మీటర్ అయితే బ్లౌజ్ వస్తుందండి. అన్స్టిచబుల్ అండి ఇది. ఇలా 1 మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది. సేమ్ మనకు స్కర్ట్ కాంట్రాస్ట్లోనే 1 మీటర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. బట్ చాలా బాగుంటుంది. మంచి wine pink border plus purple colour skirt, మంచి పర్పుల్ కలర్ స్కర్ట్. దీనికే వచ్చేసి మనకి దుప్పటా అయితే ఇలా మ్యాచింగ్ అయితే వచ్చిందండి. ఇది దుప్పట, మంచి కట్ వర్క్ దుప్పట ఇలా వస్తుందండి. కాంబినేషన్ చూడండి, మంచి బ్రైడల్ సెట్ అండి ఇది కూడా ఇలా. ఓకేనా, చాలా బాగుందండి. బట్ ఇందులో మీకు ఆల్ కలర్స్, ఎన్ని కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. 6-7 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. చూసారు కదా ఎంత బాగుందో నిజంగా. ప్రింట్ కూడా మనకి ఈ బనారస్లో వచ్చేసి అయితే మనకి copper gold and silver plus gold 3 colour కాంబినేషన్లో అయితే వస్తుందండి. ఇందులో మనకి స్కర్ట్కి అయితే copper gold, silver plus gold 3 colour కాంబినేషన్లో అయితే ఇలా స్కర్ట్కి అయితే మనకు వస్తుందండి జరీతో అయితే. దీని కాస్ట్ కూడా మనకి దీని కాస్ట్ వచ్చేసి అయితే మనకి 1650 అండి. ఇది కూడా వచ్చేసి అయితే 1650. ఇది 18 ఇయర్స్ ఎబో వాళ్ళకి కూడా ఈ స్కర్ట్ అయితే వస్తుందండి. 18 ఇయర్స్ ఎబో వాళ్ళకి కూడా ఈ స్కర్ట్ కూడా వస్తుంది. చూసారు కదా ఎంత బాగుందో. ఇది కూడా 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. 1650 free shipping. చాలా బాగుందండి. హాఫ్ శారీ వచ్చేసి అయితే చాలా క్లాస్గా ఉంది, చాలా బాగుంది. 1650 ఫ్రీ షిప్పింగ్. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, కావలసిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఒకవేళ మళ్ళీ వాట్సాప్లో షేర్ చేయమన్నా కూడా ఫోటో అయితే షేర్ చేస్తాను. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి మంచి green and maroon colour combination. ఇలా green and maroon colour combination అండి. మంచి green and maroon colour combination చాలా బాగుందండి. ఇది కూడా మనకి ఇలా చూడండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే 100% ప్యూర్ బనారస్ పట్టు అండి. ఈ మనకి ఈ బనారస్ అనేది అయితే ప్యూర్ బనారస్ పట్టులో వస్తుంది. బట్ క్వాలిటీ అయితే 100% క్వాలిటీ ఉంటుందండి. దాంట్లో అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. బట్ పట్టు కూడా చాలా బాగుంటుంది. Green and maroon colour combination, green and maroon colour కాంబినేషన్లో కూడా చాలా బాగుందండి. మీకు కావాల్సిన వాళ్ళైతే ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. దుప్పటా వచ్చేసి మీకు బ్లౌజ్ అయితే ఇందులో 1 మీటర్ బ్లౌజ్ అండి. సేమ్ మనకి స్కర్ట్ మ్యాచింగ్లోనే బ్లౌజ్ కూడా వస్తుంది. స్కర్ట్ మ్యాచింగ్లోనే బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇలా 1 మీటర్ వస్తుందండి బ్లౌజ్ కూడా మనకి 1 మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇలా కట్ పీస్ 1 మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది. దీనికి మ్యాచింగ్లోనే మనకి దుప్పటా అయితే వస్తుందండి. ఇది green and maroon colour combination కదా, మంచి green and maroon colour కాంబినేషన్తో అయితే మనకి మెరూన్ దుప్పటా అయితే వస్తుంది. Cut work dupatta, border కాంట్రాస్ట్లోనే మనకి దుప్పటా కూడా వస్తుందండి. ఇలా చూసారా, మెరూన్ కలర్ బార్డర్కి అయితే మెరూన్ కలర్ దుప్పటా అయితే వస్తుందండి. ఇలా వస్తుంది. ఇలా చూడండి. ఓకేనా, చాలా బాగుంటుందండి డ్రెస్ వచ్చేసి అయితే చాలా బాగుంటుంది. కేవలం 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి అయితే 1650 ఫ్రీ షిప్పింగ్. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 8328283705 అయితే వాట్సాప్ చేసేసేయండి. చాలా రీజనబుల్ ప్రైస్ సిస్టర్. బట్ అంటే దీంట్లో మీకు నార్మల్ బనారస్లో కూడా మన దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి అయితే ప్యూర్ బనారస్ పట్టు సిస్టర్స్, మంచి ప్యూర్ బనారస్ పట్టు అండి. ఇది స్కై బ్లూ అండి. కలర్ వచ్చేసి అయితే మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్.
ఇలా. బట్ వెరైటీస్ అంటే ఏం లేవు కదండి. శారీస్ తీసుకొని లెహంగాస్ లేదా మీకు ఫ్రాక్స్ అయితే స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు కదా, ఇలా అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మంచి బ్రైడల్ లుకింగ్ కూడా వస్తుందండి. దుపటాతో మంచి బ్రైడల్ లుకింగ్ కూడా ఉంటుంది. ఇలా చూడండి ఎంత బాగుందో. స్కై బ్లూ కలర్ అండి. స్కై బ్లూ కలర్కి వచ్చేసి అయితే మనకి వైన్ పింక్ కలర్ మనకి బార్డర్ అయితే వచ్చిందండి. మంచి వైన్ పింక్ కలర్ బార్డర్ వచ్చింది. బట్ మనకి బ్లౌజ్ అయితే లోపల 1 మీటర్ బ్లౌజ్ పీస్ అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి లోపల 1 మీటర్ బ్లౌజ్ అయితే ఉంటుందండి. దీనికి మనకి మ్యాచింగ్ దుప్పటా వచ్చేసి అయితే వైన్ పింక్ కలరే వచ్చిందండి. ఇలా ఇది దుప్పటా. బట్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మంచి కలర్ కాంబినేషన్ చూసారా, మంచి colour combination, wine pink colour combination. But dupatta కూడా క్వాలిటీ అనేది మీకు 100% కట్ వర్క్ చున్నీ, క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. మంచి షైనింగ్లో ఉంటుందండి దుప్పటా కూడా. ఇలా వస్తుంది చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే చూడండి ఎంత బాగుందో నిజంగా. ఇలా ఓకేనా. కేవలం 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. 1650 ఫ్రీ షిప్పింగ్. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. మీకు ఇందులో ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీయండి. 8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను, ఓకేనా. బట్ చాలా బాగున్నాయండి హాఫ్ సారీస్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చూస్తున్నారు కదా, అన్ని డార్క్ కలర్సే వచ్చాయండి. చాలా డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్ కూడా. ఇది కూడా ప్యూర్ పట్టేనండి. మెహందీ గ్రీన్ ఎంత బాగుంది చూడండి. మంచి mehndi green tissue fabric type అయితే వచ్చిందండి. మెహందీ గ్రీన్కి వచ్చేసి అయితే రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే మనకి. బట్ మనకి ఇందాక చూపించిన అన్ని gold, silver, copper 3 colour కాంబినేషన్లో వచ్చేసి ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది కదా. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే ఓన్లీ గోల్డ్ కలర్ మాత్రమే ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇది చూడండి, ఇలా ఓన్లీ గోల్డ్ కలర్ మాత్రమే ఫ్యాబ్రిక్ వచ్చింది. బట్ చాలా షైనింగ్ అయితే డిఫరెంట్గా చాలా బాగుందండి షైనింగ్ అయితే చూడండి ఇలా. బట్ మనకి స్కర్ట్ గేరా అయితే మాత్రం 4 మీటర్స్ గేరా ఉంటుందండి. చాలా పెద్దగా ఉంటుంది గేరా కూడా. ఇలా ఫ్రిల్స్ అయితే చాలా బాగా వస్తాయండి, చాలా హెవీగా ఉంటుంది. బట్ బ్లౌజ్ వచ్చేసి అయితే మనకి ఇలా, ఇది బ్లౌజ్ విత్ లైనింగ్ ఉంటుందండి. ప్రతిది కూడా విత్ లైనింగ్ అయితే వస్తుంది సిస్టర్. ఇలా ఇలా చూడండి, 1 మీటర్ బ్లౌజ్ పీస్ అయితే ఉంటుందండి. 1 మీటర్ బ్లౌజ్ పీస్ అయితే ఉంటుంది, విత్ లైనింగ్ కూడా ఉంటుంది మనకి. స్కర్ట్కి మనకి విత్ లైనింగ్తో ఉంటుందండి. ఏం లేదు, నార్మల్గా ఇలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి స్కర్ట్ అయితే. బ్లౌజ్ అయితే మనము స్టిచ్చింగ్ చేయించుకోవాలి ఇలా.
చూడండి ఎంత బాగుందో. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ కలర్ వచ్చేసి అయితే మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్, మంచి బ్రైడల్ లుకింగ్ అయితే ఉంటుంది. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, నిజంగా ఎక్సలెంట్ గా ఉందండి. ఓకేనా? దీనికైతే మనకి దుప్పట కూడా మనకి మెరూన్ కలర్ దుప్పట అయితే వచ్చిందండి. మ్యాచింగ్ మెరూన్ కలర్ దుప్పట అయితే వచ్చింది ఇలా. ఇది మ్యాచింగ్ మెరూన్ కలర్ దుప్పట, బట్ చాలా బాగుంది. దుప్పట కూడా ఎక్సలెంట్ గా ఉంది. చూసారు కదా, మంచి కట్ వర్క్ దుప్పట. కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి, ఎక్సలెంట్ గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. చూసారు కదా ఎంత బాగుందో. డార్క్ మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి వచ్చేసి అయితే maroon colour border, maroon colour మనకి దుప్పట అయితే వచ్చిందండి. బట్ చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి కూడా మనకి 1650 ఫ్రీ షిప్పింగ్ అండి, 1650 ఫ్రీ షిప్పింగ్. క్వాలిటీ మళ్ళీ ఒకసారి అయితే చెప్తున్నానండి, బట్ క్వాలిటీ అయితే 100% మీకు చాలా బాగుంటుందండి. క్వాలిటీలో అయితే ఎలాంటి మీకు ప్రాబ్లం అనేది ఉండదు, ఎక్సలెంట్గా ఉంటుందండి క్వాలిటీ వచ్చేసి అయితే. ఓకేనా? చూసారు కదా, 100% క్వాలిటీ ఉంటుంది సిస్టర్, దాంట్లో మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు అండి. ఓకేనా? చూసారు కదా colour combinations, dresses, Banaras, pure Banaras half saris అండి. మంచి pure Banaras half saris. Colour charts కూడా అన్ని డార్క్ కలర్సే, బట్ కలర్ కాంబినేషన్ ప్రింట్ కానివ్వండి, స్కర్ట్ ప్రింట్, ఈ ప్రింట్ ఎంత బాగున్నాయి అంటే నిజంగా మంచి బ్రైడల్ సెట్ అండి. హాఫ్ శారీస్ వచ్చేసి అయితే మంచి బ్రైడల్ సెట్స్ అండి. బట్ ఎవరు మిస్ అవ్వద్దు సిస్టర్, ఎక్సలెంట్గా ఉన్నాయండి. హాఫ్ శారీస్ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి నిజంగా. నార్మల్ హాఫ్ శారీస్ అంటే ఎక్కడైనా దొరుకుతాయి, కానీ ఇలాంటి మనకు హాఫ్ శారీస్ అయితే దొరకవు. బట్ చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా ఎంత బాగున్నాయో చూడండి నిజంగా. Green and red colour combination. ఓకేనా సిస్టర్స్? చూసారు కదా హాఫ్ శారీస్ అయితే ఎలా ఉన్నాయో చూసారు కదా. కలెక్షన్ అయితే ఎలా ఉందని చెప్పేసి అయితే మీరు నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎలా ఉన్నాయని కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ పెట్టండి సిస్టర్స్. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి. ఓకే ఫ్రెండ్స్, thank you అండి, thank you for watching అండి. ఓకే అండి, బాయ్.